క్రిప్టో కరెన్సీలో మంచి లాభాలు వస్తాయని నమ్మించి కొరికాని కార్తీక్, రూపేష్ అనే వ్యక్తులు క్రిప్టో ఇంపల్స్ అనే టెలిగ్రామ్ ద్వారా లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. 8 నెలలుగా డబ్బులు ఇవ్వకపోవడంతో మోసపోయామని గ్రహించి కార్తీక్ను, రూపేష్ను నిలదీశామని కానీ స్పందించలేదన్నారు. అడిగిన వారిని గ్రూప్లో బ్లాక్ చేయడం, అడిగితే డబ్బులు రావని చెప్తున్నారని తమకు న్యాయం చేయాలని కోరారు. క్రిప్టో కరెన్సీలో మంచి లాభాలు వస్తాయని నమ్మించి కొరికాన్ని కార్తీక్, రూపేష్ అనే వ్యక్తులు లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేశారని విజయ్ అనే బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు చిట్టినగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తన బాధను వెళ్లబోసుకున్నారు. టెలిగ్రామ్ యాప్లో క్రిప్టో ఇంపల్స్ పేరుతో గ్రూప్ను ఏర్పాటు చేయగా స్నేహితులని నమ్మి గ్రూపులో చేరి 10 లక్షల నుంచి 50 లక్షల వరకు కట్టి మోసపోయామని అన్నారు. 8 నెలలుగా డబ్బులు ఇవ్వకపోవడంతో మోసపోయామని గ్రహించి కార్తీక్ను, రూపేష్ను నిలదీశామని కానీ స్పందించలేదన్నారు. అంతేకాకుండా అడిగిన వారిని గ్రూప్లో బ్లాక్ చేయడం, అడిగితే డబ్బులు రావని చెప్తున్నారని అన్నారు. సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశామని ఏదో ఒకటి చెప్తున్నారని అన్నారు. గ్రూపులో నిలదీస్తుంటే ఎందుకు బ్లాక్ చేస్తున్నారని ప్రశ్నించారు. వెంటాడి మరీ ఇన్వెస్ట్మెంట్ చేయించి మోసం చేశారని, అసలు ఓనర్ ఎవరో చెప్పాలని నిలదీశారు. నేనే సీఈఓనని రూపేష్ చెప్పినందువల్లే స్నేహితుడని నమ్మి ఇన్వెస్ట్ చేయడం జరిగిందన్నారు. కొద్ది రోజుల్లో అబ్రాడ్ వెళ్ళిపోవడానికి కార్తీక్ ఏర్పాట్లు చేసుకున్నట్లు సమాచారం ఉందని, అతని పారిపోకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరారు.
పేరు విజయ్ అండి. నేను కొరకాని రూపేష్ అని అండ్ కొరకాని కార్తీక్ అని నాకు ఇద్దరు ఫ్రెండ్స్ అండి, కాలేజ్ ద్వారా పరిచయం. వీళ్ళు పలానా ప్లాట్ఫామ్ అంటే క్రిప్టో కరెన్సీ యూజ్ చేసుకొని ట్రేడింగ్ అండ్ కాయిన్ లాంచ్ చేస్తున్నాము, ఆ ప్లాట్ఫామ్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఇంత రిటర్న్స్ వస్తాయి, ఇలా ఇలా అవుతుంది అని చెప్పి నన్ను దగ్గరుండి మొత్తం చూపించి ఆల్రెడీ జరిగినవి కూడా చెప్పి ఇలా ఇన్వెస్ట్ చేయండి, మీకు రిటర్న్స్ అనేవి మేమే చూసుకుంటాము, మేమే ఓనర్స్ కాబట్టి అంతా పూచి మాదే అని చెప్పి చెప్పారండి. దాన్ని అన్నీ చూసుకొని బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఫ్రెండ్స్ కాబట్టి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఏముండదు కాబట్టి నా నమ్మకం ఇచ్చారు కాబట్టి నేను ఇన్వెస్ట్ చేశానండి. ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఏదైతే ప్లాట్ఫామ్లో ఇన్వెస్ట్ చేశానో ఆ ప్లాట్ఫామ్లో మనీ ఇరుక్కుపోయినాయి. అవి బయటికి తీయాలంటే టైం పట్టిద్ది, ఆర్పీసీ ఇష్యూస్ అని చెప్పి ఆ ఇష్యూస్ అని చెప్పి ఇరుక్కుపోయిన కొంచెం సమయం వెయిట్ చేయాలని చెప్పి 2 నెలలు అలాగే అదే దాటుకుంటూ వెళ్ళిపోయారండి. ఇప్పటికి 8 నెలలు అయిందండి పెట్టి నాకు దాంట్లోంచి అమౌంట్ అయితే రావట్లేదు. ఫస్ట్ 2 సార్లు విత్డ్రా చేసి చూపించారు, దాని తర్వాత అమౌంట్ అనేది ఇప్పుడు దాకా రూపాయి అనేది వెనక్కి రాలేదు. అది ఏమని అడుగుతుంటే ఆగండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి అని చెప్పి అంటున్నారండి. మిగతాది వీళ్ళు క్రిప్టో ఇంపల్స్ అని చెప్పి ఒక గ్రూప్ ఒకటి టెలిగ్రామ్ ద్వారా రన్ చేస్తున్నారండి. ఆ రన్ చేసే గ్రూప్లో ఎవరైనా కానీ దీని గురించి అడుగుతుంటే వాళ్ళని అకౌంట్ బ్లాక్ చేయడం, డిలీట్ చేయడం, ఆ గ్రూప్లోంచి బయటకు తోసేయడం చేస్తున్నారండి. ఒకవేళ ఎవరన్నా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళని బయటకు వచ్చి మాట్లాడితే మాత్రం దానికి ప్రూఫ్లు లేవు, అది లేవు, మీరు వెయిట్ చేయాలి, లేదంటే అమౌంట్ పోయినట్టే అన్నట్టు మాట్లాడుతూ ముందుకు తీసుకెళ్తున్నారండి. సార్, నేను ఈ ఇష్యూ ఎందుకు రిజాల్వ్ అవ్వట్లేదు అని చెప్పి అడుగుతున్నా, ఆ ఇష్యూ రిజాల్వ్ అవ్వడానికి టైం పట్టిద్ది, దానికి సంబంధించిన టీము ఇంకా దాని మీద వర్కౌట్ చేస్తున్నారు అది ఇది అని చెప్తున్నారు, కానీ దీని గురించి అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు నేను సైబర్ క్రైమ్లో నేను కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు చెప్పే మాటలేంటి, దానికి మాకు సంబంధం లేదు, నేను ఇన్వెస్ట్ చేసింది మాకు మేమైతే మేము తీసుకోలేదు, వాడికి పంపించాము, ఆడెవడో ఉన్నాడని చెప్తున్నాడండి. నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు మీకు సంబంధం లేనప్పుడు నా దగ్గరకు వచ్చి మీరే ఓనర్స్ అనేది ఎందుకు ఇన్వెస్ట్ చేయించారు? ఆ ఓనర్ని మీరు బయటకు ఎందుకు పెట్టలేకపోతున్నారు? అంత అమౌంట్ ఇరుక్కుపోతే మీరు బయటికి ఎందుకు తీపించలేకపోతున్నారు? ఆ ఓనర్తో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరు ఒకవేళ గ్రూప్లో అడుగుతుంటే వాళ్ళని డిలీట్ చేసేసి వాళ్ళని బయటకు ఎందుకు దోచేస్తున్నారు యూజర్స్ని? మళ్ళీ వాళ్ళ గురించి మళ్ళీ రెస్పాండ్ అవ్వట్లేదు, ఎవరు లేరు, ఇది కరెక్టే అన్నప్పుడు ఇది ఫేక్ కాదని మీరే మళ్ళీ గ్రూప్లో మీరే చెప్తున్నారు. మళ్ళీ స్టేషన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇది ఫేక్ అని చెప్తున్నారు. మరి ఫేక్ వచ్చినప్పుడు మీరు నన్ను దీనిలో ఇన్వెస్ట్ చేయమని ఎందుకు చెప్పారు? ఇంకా ఇంతమంది యూజర్స్ ఉన్నారు, ఇంతమంది బాధితులు ఉన్నారు, ఎందుకు మరి వాళ్ళని ఇంకా ఇన్వెస్ట్మెంట్ కోసం వెంటాడి మరీ ఇన్వెస్ట్ చేయించారు? ఇప్పుడు అమౌంట్ అడుగుతుంటే నాది కాదు, నాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరో చేశారు అదే అని ఎందుకు చెప్తున్నారు? సరే, ఆ ఓనర్ మీకు తెలియకుండా మీరు ఎందుకు నాకు ఇన్వెస్ట్ చేయమని ఎంతమందిని ఎందుకు చెప్తున్నారు? ఆ ఓనర్ ఎవరో బయట పెట్టండి పోనీ, నేను అదే అడుగుతున్నాను. ఎవరు చేస్తున్నారు, దేని కారణంతో డిలీట్ చేస్తున్నారు? వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా మీరు. గ్రూప్ అడ్మిన్స్ ఓనర్స్ మీరే అయినప్పుడు. ఒకవేళ అదే క్రిప్టో ఇంపల్స్లో ఇది ఏఎస్ ప్రో గురించి మాట్లాడుతుంటే ప్రతి ఒక్క అకౌంట్ డిలీట్ చేస్తున్నారు. వాళ్ళని ఎందుకు డిలీట్ చేస్తున్నారు? మీ దగ్గర జెన్యూనిటీ ఉంటే మీరు ఎందుకు డిలీట్ చేస్తున్నారు? దాని గురించి మాట్లాడట్లేదు. అక్కడేమో ఒరిజినల్లే ఇదే, నేనే రన్ చేశాను, నేనే ఓపెన్ చేశాను అని చెప్పి ఇదిగోండి, నేనే ఈ ఏఎస్ ప్రో నేనే ఓనరు, నేనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నా అని చెప్పి వాళ్ళ గ్రూప్లోనే చేశాడండి ఇది. ఇప్పుడు మనం అడుగుతుంటే నాకు సంబంధం లేదు, అదేదో దేనికో సంబంధించింది, నేను ఆ ఓనర్ నేను కాదు, అతన్ని అడగండి అంటాడండి. సరే అతను డీటెయిల్స్ ఇమ్మంటే అతని డీటెయిల్స్ టెలిగ్రామ్ ఐడి ఒకటి ఇస్తాడు. అతని దగ్గర పాస్పోర్ట్ ఉందని చెప్తాడు, కానీ పాస్పోర్ట్ బయట పెట్టాడు.
సార్ ఎంత కట్టారు సార్? మీరు ఎలా ఇన్వెస్ట్ చేశారు?
ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేసిన ప్లాట్ఫామ్లో నా అకౌంట్లో అండి 50 లక్షలు ఉన్నాయండి. నేను అకౌంట్ త్రూ ఇచ్చాను, క్యాష్ త్రూ ఇచ్చాను, వివిధ అంటే ఒకేసారి కాదు, వివిధ వివిధగా ఒకసారి 20 లక్షలు, ఒకసారి 23 లక్షలు. దానికి అగ్రిమెంట్ ప్రూఫ్ కూడా ఉందండి. ఆ అగ్రిమెంట్ ప్రూఫ్ నేను బయట పెడుతుంటే ఇది నేను పెట్టింది కాదు, లేకపోతే ఇది చెల్లదు అని చెప్పి భయపెడుతున్నారండి. అందుకే నాకు ఒరిజినల్ అగ్రిమెంట్ నేను సేఫ్గా ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుకున్నా, నేను కోర్టులో బయట పెడతానండి.
అగ్రిమెంట్ అంటే ఎవరు డైరెక్ట్గా మీరు ఎవరైతే చెప్తున్నారో అతనికే ఇచ్చారు.
అతనే రూపేషే CEO and owners, అది నా కంపెనీయే, నా కంపెనీ కాబట్టి ఇన్వెస్ట్ చెయ్యి అని చెప్పి నాకు చెప్పారండి. నేను దాన్ని బేస్ చేసుకుని అది నేను రాపించుకొని నేను ఇన్వెస్ట్ చేశాను.
దీని వెనకాతల మీకు పొలిటికల్.
ఏమైనా ఒత్తిడి కానీ కాల్స్ కానీ ఏమైనా చేయించారా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు దాకా ఏం లేదండి. మరి ఉంటుందండి, ఒత్తిడి అయితే ఉంటుంది.
ఆల్రెడీ
టోటల్గా అమౌంట్ ఎంత ఉంటుంది?
ఏదండి?
టోటల్గా మీ ద్వారా మీ ఏదైతే గ్రూప్ ఉన్నారో వాళ్ళ ద్వారా ఎంత అమౌంట్ వెళ్ళి ఉంటుంది వాళ్ళకి?
65 లక్షల దాకా వెళ్ళి ఉంటుందండి.
65 లక్షలు,
65 లక్షలు, 80, 15, 10, టోటల్ 80 లక్షల దాకా ఉంటుందండి.
80 లక్షలు. ఇంకా చాలామంది
దీనికి సంబంధించి పెద్ద పెద్దలు కూడా ఉన్నారండి. నేను పేర్లు చెప్పలేను, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాను నేను. వాళ్ళతో పేర్లు చెప్పాలంటే ముందు నేను అంటే వాళ్ళకేంటంటే వాళ్ళకి ప్రూఫ్స్ కూడా లేవు, ఎవిడెన్సెస్ కూడా లేవు. బట్ అది తీసుకున్నట్టు వాళ్ళు చెప్పగలరు, వాళ్ళకి ఆ ప్లాట్ఫామ్స్ అన్నిటి గురించి తెలుసు. కొంతమంది దగ్గర అసలు జీరో ఎవిడెన్సెస్, డైరెక్ట్ క్రిప్టో రూపంలో తీసుకున్నారు కొంతమంది దగ్గర. ఏంటంటే ఇండియన్ రూపీస్లో తీసుకోలేదు కాబట్టి ఇక్కడ లయబుల్ కాదు కాబట్టి వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉన్నారు వాళ్ళంతా.
సైబర్ క్రైమ్ మీద కంప్లైంట్ పెట్టినప్పుడు సీఐ అన్నారు
క్రిప్టో కరెన్సీ అనేది ఇండియన్ కరెన్సీ కాదు కదండి, ఇండియన్ కరెన్సీ కాదు కాబట్టి అది లయబుల్ కాదు కాబట్టి కొంతమంది రియాక్ట్ అవ్వలేకపోతున్నారు.
కాదు.
కొంతమంది రియాక్ట్ అయ్యే వాళ్ళు ఏం చేశారంటే టెలిగ్రామ్ గ్రూప్ నుంచి వాళ్ళు ఒకటే గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ అదే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయని తెలిసి నాకు తెలిసింది క్రిప్టో ఇంపల్స్. ఆ క్రిప్టో ఇంపల్స్ అనే గ్రూప్ నుంచి ఎవరైతే రియాక్ట్ అవుతారో అందరినీ డిలీట్ చేస్తారండి. ఎవడైనా రియాక్ట్ అయితే వాడిని మాత్రం వెంటనే డిలీట్ చేస్తారు. ఆ డిలీట్ చేసినవి కూడా ఉన్నాయండి, అన్ని ప్రూఫ్తో సహా ఉన్నాయి.
సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చారు కదా, వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏంటి మీకు?
అవునండి, వస్తున్నాయండి. ఫోన్ చేస్తున్నాము, దర్యాప్తు చేస్తున్నాము, ఇన్వెస్టిగేషన్. దాని గురించి ఈ కార్తిక్, ఈ రూపేష్ ఏ ఏ ప్లాట్ఫామ్స్ యూజ్ చేసుకొని ఏమేమి ఎలా మనీ పుల్ అవుట్ చేస్తున్నారు అనేది వెరిఫై చేస్తున్నాం అని చెప్పి అంటున్నారండి.
మీరు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే వాళ్ళు రిసీట్ ఇవ్వాలి కదా, మీరు ఎందుకని తీసుకోలేదు?
వాళ్ళు నాకు రిసీట్ ఇవ్వలేదండి, ఏమి నాకు రిసీట్ అయితే ఏమి ఇవ్వలేదు.
మరి ఇప్పుడు కార్తీక్ని కానీ ఇంకో అదుపులో కానీ తీసుకుంటా మీకు అని చెప్పారు.
ఆల్రెడీ అదుపులో తీసుకున్నామని చెప్పారండి, దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. మరి తర్వాత ఏం జరిగింది, మీరు నన్ను రమ్మంటారా స్టేషన్ అంటే స్టేషన్కి ఏం అవసరం లేదు, పిలుస్తారు, పిలిచినప్పుడు రండి అని చెప్పారు.
ఈ కార్తీక్ ఎవరు అసలు?
కొరకాని కార్తీక్ అండి, మన ఎక్స్ కార్పొరేటర్ వాళ్ళ అబ్బాయి అండి అతను.
మళ్ళీ మల్లేశ్వరరావు అన్నారు, పేరు ఎక్స్ అన్నారు కదా వాళ్ళ అబ్బాయి.
ఎక్స్ కార్పొరేటర్ కొరకాని మల్లేశ్వరరావు. కొరికాని మల్లేశ్వరరావు వాళ్ళ అబ్బాయి.
అవును, కొరకాని మల్లేశ్వర వాళ్ళ అబ్బాయి అండి.
పేరు చెప్పండి, భయం ఉంది.
రూపేష్ కూడా వాళ్ళ ఇద్దరు వాళ్ళ అబ్బాయిలే అండి, అన్నదమ్ములు అండి.
ఇద్దరు వాళ్ళ అబ్బాయిలు అన్నదమ్ములు.
ఏమనంటే కొంచెం నేను అడిగేది కూడా న్యాయం కోసం అడుగుతున్నానండి. ఇందులో ఇప్పుడు నేను ఒక్కడే కాదు, చాలామంది ఉన్నారు కదా, ఏంటి ఇంత
క్రిప్టో గ్రూపుల గురించి పెట్టిన వాళ్ళు ఇంకా మీకు ఏమైనా తెలుసా? ఇంకెవరైనా ఉన్నారు
ఉన్నారండి, కొన్ని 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 వేరే వేరే ప్లేసెస్లో ఉన్నారు వాళ్ళన్న.
ఆ గ్రూపులు ఇంకేమైనా పేర్లు ఉన్నాయండి మీకు?
నాకు
అంటే మీకు ఆ గ్రూపులు ఉంటాయి కదా, అలాగే ఇంకో ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
టెలిగ్రామ్లో అయితే 2-3 గ్రూపులు ఉన్నాయండి. గ్రూప్ పేరు ఒకటేమో క్రిప్టో ఇంపల్స్ మెయిన్ గ్రూప్ అండి, ఇంపల్స్.
క్రిప్టో ఇంపల్స్.
ఇంకోటి ఏదో మొన్న అంటే నేను టెలిగ్రామ్లోనే చూసాను, అంజీ గ్రూప్ అని చెప్పి ఏదో వచ్చింది బయటికి. ఇంకోటేమో లవ్లీ ఇంపల్స్ అని చెప్పి ఏదో బయటకు వచ్చింది.
ఇవందరూ ఆలియేనా ఇంకా సపరేట్గా ఏమన్నా
నాకైతే క్రిప్టో ఇంపల్స్ అయితే వాళ్ళదే అండి. ఎందుకంటే ఒక క్లియర్గా పేరు మెన్షన్ చేసి, అంటే రూపేష్ పేరు అయితే లేదు, కొరగాని కార్తీక్ ఉంది, రూపేష్ పేరేమో ఫేక్ ఐడితో ఉంది.
కార్తీక్. ఓకే, ఎలా పెట్టించారు సార్ మీతో నగదు ఆన్లైన్ ద్వారా ఏ విధంగా పెట్టించారు?
ఒకటండి, అంటే నేను ఎలా పెట్టించారంటే అతనే నేనే స్టార్ట్ చేశాను, నేనే ఓనర్ అని చెప్పి, వెబ్సైట్ కూడా నా యాక్సెస్లోనే ఉందని చెప్పి తీసుకొచ్చి మరి చూపించి మరి పెట్టించారండి.
ఇప్పుడే సార్ అది
నేను అకౌంట్ ద్వారా చేశాను, క్యాష్ ఇచ్చాను, దానికి కావాల్సిన ప్రూఫ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఏంటంటే ఇది ప్లాట్ఫామ్ రన్ అవ్వట్లేదు కదా, మరి ఏంటి పరిస్థితి అంటే అది సో అండ్ సో RPC issues అని చెప్పి అంటున్నారు. అది 1 డే 2 డేస్లో రిజాల్వ్ అయ్యే ఇష్యూ అది. సరే 30 రోజులు పట్టింది అనుకోండి, లేదా 90 రోజులు పట్టింది అనుకోండి. ఇప్పటికి 8 నెలలు అయిందండి. ఎనిమిదో నెలలు కదా, 7 నెలలు అయిందండి. ఇప్పుడు దాకా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి బయటికి రాలేదు దాంట్లో. ఎందుకు రావట్లేదు ఏంటి ఏంటి అంటే అది సో అండ్ సో ఇష్యూ, దాని మీద టీం రన్ చేస్తున్నారు, టీమ్ రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. కానీ ఆ ఎర్రర్ ఏంటనేది చెప్పట్లే. ఒక వర్డ్ RPC issue అని చెప్పి మాత్రం అలా ఇంకా ముందుకెళ్తుంది, ఇంకా స్టిల్ రన్ అవుతుందండి. సరే రన్ అవుతుంది కదా, మరి ఇష్యూ వచ్చినప్పుడు ఆ ప్లాట్ఫామ్ ఆగిపోవాలి కదా అంటే లేదు లేదు అది ఇష్యూ విత్డ్రాల్ చేసేటప్పుడే ఇష్యూ వస్తుంది, మిగతా అంతా బాగానే ఉంటుంది అని చెప్పాను. ఇష్యూ
ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఇచ్చారా డబ్బులు?
ఆ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ అకౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేశానండి నేను. కొన్ని ఒక ట్రాన్సాక్షన్ నేను బ్యాంక్ త్రూ చేశానండి, కొంత క్యాష్ కూడా ఇచ్చాను,
బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఎంత ఇచ్చింటారు క్యాష్?
20 లక్షలు ఇచ్చాను.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు క్రిప్టో ఈ కాయిన్స్ మీద ఏదో 16,000 కోట్లు 60,000 కోట్లు ఏదో
అవునండి. ఇంకోటి క్రిప్టో కరెన్సీ నేను ఇది లీగల్ కాదు కదా ఇండియాలో అని చెప్పి అడిగితే కొరకాని రూపేష్ ఆయన ఎలన్ మస్క్ ఫోన్ చేసి చెప్పాడంటండి, అతను అది లీగలే, కమింగ్ ఫ్యూచర్ క్రిప్టో అని చెప్పి చెప్పాడు. ఎలాన్ మస్క్ క్రిప్టో ఒకటి ఏ ఒకటి రూల్ చేస్తే
60,000 కోట్ల మోసం జరిగింది ప్రపంచవ్యాప్తంగా.
60,000 కోట్లు అండి. దీంట్లో ఎన్ని
మీకు తెలుసో లేదో మాకు తెలీదు, వాస్తవంగా
బేసిక్గా ఇంతకుముందు తెలిసినా కానీ నేను ఈ పర్సన్ ఇతను కాదు అని తెలిస్తే నేను వెళ్ళేవాడిని కదండి. వాళ్ళు పేపర్ మీద నాకు రాసి ఇచ్చారు కాబట్టే నేను చేశాను. ఇప్పుడు ఆ పేపర్ కూడా చల్లదు, నేను రాసిచ్చిన పేపర్ కూడా చల్లదంటే నేనేం చెప్తానండి ఇంకా. నేను
అది అన్యాయం కదా.
ఉన్నాయండి, ప్రూఫ్స్ ఉన్నాయండి.
అదే అదే ఎదరిది అది కాపీ
అదే ఇదే ఫైల్.
సో వాళ్ళు రిసీట్ ఇస్తారు కదా,
అన్నా.
ఇంకా రిసిప్ట్ ఏమీ ఇవ్వలేదండి,
అదే రిసీట్ ఇవ్వకపోతే కన్ఫర్మేషన్ కాదు.
రిసిప్ట్ ఇవ్వలేదండి. కేసు పెట్టాను, మేము దర్యాప్తు చేస్తున్నామని చెప్పాను.
దర్యాప్తు చేస్తా అన్నప్పుడు మీరు కంప్లైంట్ ఇవ్వగానే వాళ్ళు ఎఫ్ఐఆర్ మీ దగ్గర రిసీవ్ చేసినట్లుగా ఇన్ఫర్మేషన్ని వాళ్ళు మీకు రిసీవ్ చేస్తారు.
ఎఫ్ఐఆర్ కాపీ చెప్తారు కదా.
వాళ్ళే ఫస్ట్ రోజు అయితే తీసుకొచ్చారండి. వాళ్ళ ఇంట్లో ఏం వాళ్ళ గ్రూప్లో చెప్పేది ఏంటంటే అండి, ప్యాక్స్ యూనిటస్ అని చెప్పి కాయిన్ ఓనర్స్ వాళ్ళే, అది ఇప్పుడు 40x అయింది, మీరు ఇంకా ఇన్వెస్ట్ చేయండి, మీకు ఇంకా ఫ్యూచర్లో అది 100x అవ్వచ్చు అని చెప్పి దాన్ని దాన్ని ఏమంటారు, ఇంకా ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ కోసం
అన్నా ఒక నిమిషం.
ఇన్ఫ్లుయెన్సర్.
ఎంకరేజ్ చేస్తున్నారండి, ఇన్ఫ్లుయెన్సింగ్ చేస్తున్నారు. అదేంటి అని చెప్పి అది వాళ్ళకే తెలియాలి, నాకు దాని మీద అంత ఐడియా లేదు. బట్ ఏంటంటే ఇన్వెస్టర్స్ అట్రాక్ట్ చేయడానికి ఒకేసారి 10x అయిద్ది, 40x అయిద్ది, 100x అయిద్ది అని చెప్పి అంటారు. కానీ దాంట్లో ఆ గ్రూప్లో ఒకళ్ళంటే ఒకళ్ళు కూడా లబ్ధి పొందిన వాళ్ళు నేనైతే ఇప్పుడు దాకా చూడలేదు. అంటే వాళ్ళ మెంబర్స్ ఏమైనా లబ్ధి పొందారేమో మాకు తెలీదు, వాళ్ళ టీమే ఉంటారు. కానీ బయట వాళ్ళు అయితే ఒక్కళ్ళు కూడా లబ్ధి పొందినట్టే ఎవరిని ఒక్కసారి కూడా చూడలే. ఒకవేళ ఎవరైనా రియాక్ట్ అయినా వాడికి పొద్దున కల్లా వాడి అకౌంట్ ఉండదు. ఎందుకంటే టెలిగ్రామ్ అంటే 10 మంది రిపోర్ట్ కొడితే వాళ్ళ అకౌంట్ డిలీట్ అయిపోద్ది. లేదా వీళ్ళ అడ్మిన్స్ కానీ ఓనర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆ గ్రూప్లోంచి బయటికి తోసేస్తారు, మళ్ళీ ఎంటర్ అవటానికి లేదు. నాది ఆల్రెడీ బయటికి నేను అసలు ఏం మెసేజ్ పెట్టకుండానే ఏం మాట్లాడకుండా నా అకౌంట్ డిలీట్ చేశారండి.
రిపోర్ట్ కూడా
నా అకౌంట్ డిలీట్ చేశారు. ఇంకా నేను దాని మీద రెస్పాన్స్ అవ్వటానికి ఆ గ్రూప్లో ఛాన్స్ లేదు నాకు.
ఈ ఇన్వెస్ట్ చేసే ముందు వాళ్ళు ఎవరికన్నా ఈ ఈ విధానంలో లబ్ధి పొందింపజేశారనేటువంటి ఎంక్వైరీ ఏమైనా చేశారా మీరు?
లేదండి, ఎందుకంటే ఫ్రెండ్స్ కాబట్టి నేను ఫ్రెండ్ 15 ఏళ్ళ నుంచి ఫ్రెండ్ కాబట్టి నా నమ్మకంతోనే నేను ఇచ్చాను.
ఫ్రెండ్ నమ్మకంతో పెట్టారు.
నేను.
నా పేరు రమేష్ అండి. నేను ఇందులో ఇన్వెస్ట్ చేశాను. ఎప్పుడైతే నాకు ఇలా డిస్కషన్స్ ఇలా జరిగి అతను వచ్చి నాతో మాట్లాడి సేమ్ ఇదే విధానంలో చెప్పాడు నాకు కూడా, ఇలా ఇన్వెస్ట్ చేస్తే ఇలా ఎక్కువ లాభాలు వస్తాయి అని చెప్పి. సో నా దగ్గర కూడా సమ్ అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్గా తీసుకున్నారు. ఏదైతే నేనైతే ఫుల్గా క్యాష్ పరంగానే ఇచ్చాను. నాకు ఇచ్చినట్టు 2 ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. ఏ అయితే ఎవిడెన్సెస్ ఉన్నాయో అవన్నీ మా లాయర్కి కూడా సబ్మిట్ చేసాము. సో ఫర్దర్ డిస్కషన్ కోసం చూస్తున్నాము. అండ్ ఇందులో మాకు వినిపించే మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ రూపేష్ అనే వ్యక్తి ఆల్రెడీ అబ్రాడ్కి వెళ్ళిపోయాడు అని చెప్పి బాగా వినిపిస్తుంది. మరి అది ఎంతవరకు నిజం ఏంటి అనేది ఇంకా ముందు చూడాలన్నమాట. దీనికోసం ఒకసారి మేము కూడా సైబర్ క్రైమ్ వాళ్ళని అప్రోచ్ అయ్యి అసలు ఏంటి అతను ఉన్నాడా లోకల్లో, లేకపోతే మాకు వచ్చిన రూమర్ అనేది నిజమా కాదా అని తెలుసుకుందాం అని చెప్పి అప్రోచ్ అవుదాం అనుకుంటున్నాము. Sorry.
Like, subscribe and press the bell icon for new updates.